నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా పలు ప్రాంతాలలో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా జాబర్ అల్ అహ్మద్ సిటీలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి అధికారులు తెలిపారు. వివరాల్లోకి వెళితే, కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క ఫీల్డ్ సెక్టార్ అధికారులు జాబర్ అల్ అహ్మద్ సిటీలో భద్రతా మరియు ట్రాఫిక్ తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా వివిధ దేశాలకు చెందిన ఏడు మందిని అరెస్టు చేయగా, ముగ్గురిని అరెస్టు చేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కు రెఫర్ చేశామని చెప్పి, అలాగే రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించి అకామా గడువు ముగిసిన మరొక ముగ్గురిని అరెస్టు చేయగా ఎనిమిది వాహనాలు స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే ట్రాఫిక్ కేసులకు సంబంధించి మరొక మూడు వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే లైసెన్సు లేకుండా వాహనాలు నడుపుతూ ఉన్న నలుగురు యువకులను అరెస్టు చేయగా, అలాగే గైర్హాజరీలో ఉన్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా 1638 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.